Friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రేపు సంక్రాంతి కదా, భోగి రోజు మధ్యాహ్నం అనమాట. ఇదంతా క్లీన్ చేశాను అనమాట. ఈ కాంపౌండ్ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా అంతా క్లీన్ చేసి తీసుకున్నాము. చీపురుతో వాటర్ అంతా వేసేసి ఇక్కడ ఇదంతా క్లీన్ చేశాము. మధ్యాహ్నం పులగం తిన్నామన్నమాట. ఈరోజు భోగి రోజు మధ్యాహ్నం పులగం తినాలి. తర్వాత ఇక్కడ అంతా పేడ అలికేసి పెట్టాను అనమాట. ముగ్గు వేయాలి కదా నైట్, అందుకు ఇక్కడ నుంచి ఇదంతా అలికేసాను. అక్కడి వరకు అలికేసానండి. ఇదంతా బాగా ఆరుతుంది. మధ్యాహ్నం 2 అయింది అనమాట టైం. మధ్యాహ్నం అయితే బాగా ఇది ఆరుతుంది అన్నట్లు ఇలా వేసాను అనమాట. పేడ అలికాను. ఇప్పుడు షాప్ దగ్గర కూడా చీపురుతో తుడిచేసి మా పెట్టేయాలన్నమాట. షాప్ దగ్గరకు పోతున్నాం ఫ్రెండ్స్. షాప్ దగ్గర పోయినాక మళ్ళీ పెడతాను. షాప్ దగ్గరకు వచ్చామండి. ఈ జాకెట్ కంప్లీట్ చేయాలి. ఈ జాకెట్ కంప్లీట్ చేసిన తర్వాత క్లీనింగ్ సెక్షన్ అంతా ఉంది. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ వీడియో. హ్యాపీ పొంగల్. హాయ్. ఇక్కడ 2 గాలిపటాలు గీశానండి మా పిల్లలకి. ఇక్కడ గుమ్మడికాయ గీశానండి, గుమ్మడికాయ హల్వా వేయడానికి. ఇక్కడ పాలకుండలు వేసానండి, చెరుకు గడలు, వరి కంకులు, సూర్యుడు అవన్నీ వేశాను. ఇక్కడ ఒక గుమ్మడికాయ వేసాను. ఇక్కడ గాలిపటాలు వేసాను 2. ఇటు సైడ్ పొంగల్, అటు సైడ్ పొంగల్ రాశానండి ఇరుపక్కల. ఇక్కడ ఒక డిజైన్ చిన్నది వేసానండి. ఈ విధంగా మేము సంక్రాంతికి హ్యాపీ పొంగల్ చేసుకున్నాము.
ఆ చిన్న డిజైన్ ఏంటంటే
ఈ విధంగా ముగ్గులు వేసుకున్నాం మేము. షాప్ దగ్గర కూడా నేను పోయిన తర్వాత చూపిస్తా. జాకెట్ కుట్టినానని చెప్పాను కదండి. ఆ జాకెట్ ఏమో కంప్లీట్ చేశాను. షాప్ దగ్గర కూడా క్లీనింగ్ చేసేసి ముగ్గేసి వచ్చేసాను. ఆ వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఈ విధంగా కంప్లీట్ చేశామండి ముగ్గులన్నీ. సరే ఉంటానండి, బాయ్.
ఏం మొట్ట మాట్లాడతావు? రాను.
ఇక్కడ కైట్స్, గుమ్మడికాయ, ఇక్కడ నెమలిక వేసి పాల పొంగల్ పెట్టినాం. ఇక్కడ హ్యాపీ పొంగల్, అందరికీ హ్యాపీ పొంగల్. పొంగనాలు కాకుండా పొంగలే మళ్ళీ ఉన్న చెప్పేదాన్ని. ఈ విధంగా చేసుకున్నాం.